గత పద్నాలుగు సంవత్సరాలుగా ఒడిశాలోని భువనేశ్వర్ సెంట్రల్ జైలులో మగ్గిపోతున్న తన కుమారుడు దున్న కేశవరావు విడుదలకు ప్రభుత్వం సహకరించాలని పోలీసులను మరోసారి ఆయన తల్లి కాములమ్మ వేడుకుంటుంది. మావోయిస్టు జీవితానికి స్వస్తి పలికి జనజీవన స్రవంతిలో కలవడానికి నిర్ణయించుకుని అప్పటి పలాస ఎమ్మెల్యే జుత్తు జగన్నాయకుల ఆధ్వర్యంలో అప్పటి డీజీపీ అరవిందరావుతో మాట్లాడి కాశీబుగ్గ పోలీసుల ఎదుట లొంగిపోయారని ఈ మేరకు గుర్తు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం బొడ్డులూరు గ్రామానికి చెందిన ప్రముఖ మావోయిస్ట్ దున్న కేశవరావు పేరిట నలభై లక్షల రూపాయలు రివార్డు ఉండేది. ఈ మేరకు ఆ కుటుంబాన్ని ఒప్పించి ఎన్నో ఆశలు చూపించి తిరిగి ఒడిశా పోలీసులకు అప్పగించారని ఆమె ఆరోపిస్తుంది. శుక్రవారం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ డీఎస్పీ కార్యాలయంలో ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించిన కార్యక్రమంలో మావోయిస్టు కేశవరావు తల్లి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష నేతృత్వంలో ఎస్పీని కలిశారు. ఈ మేరకు గతంలో జరిగిన పరిణామాలను ఎస్పీ ముందుంచారు. అప్పట్లో రోజుకో తప్పుడు కేసు పెడుతూ జైలులో నిర్బంధించారని కాములమ్మ వాపోయారు. ఈ మేరకు ఎమ్మెల్యే శిరీష కూడా ఈ కేసుకు సంబంధించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. తన కుమారుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూడడమే మిగిలిందని తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రభుత్వాన్ని నమ్ముకుని నా బిడ్డకు ఏపీ ప్రభుత్వానికి పద్నాలుగేళ్ల క్రితం సరెండర్ చేయిస్తే చివరకు ఒడిశా జైలులో పెట్టి నాకు దూరం చేశారని, తన కుమారుణ్ణి చూసేందుకు ఒడిశా వెళ్తూ అనేక ఇబ్బందులు పడుతున్నానని ఆవేదన చెందారు. అందుచేత ప్రజాప్రతినిధులు, ఆంధ్ర పోలీసులు తన కుమారుణ్ణి ఒడిశా జైలు నుంచి విడుదల చేసి తీసుకురావాలని కేశవరావు తల్లి కోరుతోంది. ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ చట్ట ప్రకారం జైలులో పెడితే పద్నాలుగేళ్ల తరువాత విడుదల చేస్తుంటారని మానవీయ కోణంలో ఆలోచించి తల్లి కాములమ్మ దినస్థితిని గమనించి కేశవరావును విడుదల చేయాలని శిరీష కోరుతున్నారు. ఎస్సీకి ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను తెలియజేశామని ఎమ్మెల్యే అన్నారు.
మావోయిస్టు వ్యవహారం వీళ్ళ అబ్బాయి అండి. ఆ రోజు ఆయన రెండు వేల పదకొండు మేలో స్వచ్ఛందంగా సరెండర్ అయ్యారు. సరెండర్ అయిన తర్వాత చర్చలకని ఒకసారి మామూలుగా ఆయన్ని ఇంట్రాగేట్ చేసి పంపిస్తామని ఆఫీస్కి పిలిచి ఆ రోజు నుంచి వాళ్ళ ఆయన్ని ఒరిస్సా పోలీసులకు అప్పచెప్పారు. ఏమైందో తెలీదు. పద్నాలుగు సంవత్సరాలుగా పదమూడు సంవత్సరాలుగా ఆయన ఒరిస్సా పోలీస్ స్టేషన్లోనే మగ్గుతున్నారు. ఏ శిక్షకైనా మన భారతదేశంలోని రాజ్యాంగం ప్రకారం పద్నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. ఆ పద్నాలుగు సంవత్సరాల కన్నా నిండిపోతుంది. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మీద మేము ఏమి అనడానికి లేదు, కానీ అతనికి ఎప్పుడు విడుదల చేయాలన్నా ఏదో కొత్త కేసులు పెడుతూ అతన్ని లోపలే ఉంచుతున్నారు. పదమూడు సంవత్సరాలుగా పోలీ జైల్లో మగ్గుతున్న అతను కొత్తగా చేస్తున్న నేరాలు ఏవీ లేవు, పెట్టిన కేసులే పెడుతున్నారు. ఈరోజు ఎస్పీ గారితో కలవడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వ్యక్తిగా చాలా చక్కగా స్పందించారు. నా లెవెల్ కన్నా ఇది పెద్దదైనా ఖచ్చితంగా సీనియర్స్ దృష్టిలో తీసుకువెళ్తామని. రెండు వేల పద్నాలుగులోని నాన్నగారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అప్పుడు అలా అప్పుడు సెక్రటరీ అనురాధ గారి ద్వారా inter state police officers meet కూడా చేయడం జరిగింది. కారణం అన్నది ఎవరికీ తెలియట్లేదు, ఆ డిపార్ట్మెంట్కే తెలియాలి. అతన్ని మాత్రం బయటికి రానియకుండా ఉంచుతున్నారు. పద్నాలుగు సంవత్సరాలు నిండుతుంది. ఒక్కసారి మన ఎస్పీ గారి ద్వారా మళ్ళీ సీనియర్స్కి అది చెప్పగలిగితే అతను బయటకు వస్తారని ఒక ఆశతో ఆ తల్లికి హెల్ప్ చేయాలని మేము వచ్చాము. ఆయన బయటకు వస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం.
వేము నేను దున్న కోమలమ్మను. నా కొడుకు మావోయిస్టులో పనిచేసి నా పద్నాలుగు సంవత్సరాలు ఏజ్ అవుడు వెళ్ళిపోయినాడు. ఇరవై రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడో పోయినాడు అని అనుకున్నాను, నాకు తెలియలేదు. ఇప్పటికైతే అప్పుడు ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అవుతుంది. సరెండర్ అయ్యి ఇక్కడోటి ఇందిరా సత్తిరెడ్డి, అప్పుడు డీజీపీ అరవిందరావు ఉన్నప్పుడు జుత్తు జగల్లేకులు ఉన్నాడు, సరెండర్ చేసినాము ఇక్కడ హైదరాబాద్లో. సరెండర్ చేసి ఇంటికి పంపించినారు. మూడు రోజుల నుంచి అప్పుడు జుట్టు జగల్లేకులు ఎమ్మెల్యే అయింది కాబట్టి ఎస్పీ డిఎస్పీ రమ్మంటాడు, పంపించి అప్పాను అనగాని పంపించినాము. పంపిస్తే పలాస డిఎస్పీ ఆఫీస్ కాడే ఒడిశా వాళ్ళకి ఇక్కడ ఎస్పీ వాళ్ళు తెచ్చి అప్పచెప్పేసినారు. అప్పచెప్పేసి అక్కడోటి లక్ష్మీసాగర్ సినిమా వాళ్ళు కాడ దొరుకుతున్నాడు అని చెప్పి దొరికినాడు అని చెప్పేసి కేసులు ఒడిశాలో పెట్టేసి ఇన్ని రోజులు అయ్యింది. మరి తిరుగుతాను ఒడిశాకి వల్ల. ఇప్పుడు సుప్రీంకోర్టులో వేసి ఉన్నాము, కాడ అనేది పొడినేది పదమూడు సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా రెండు ప్రభుత్వాలు న్యాయం చేసి నాకు ఏమైనా నా కొడుకు నాకు అప్పచెప్తారని నేను కోరుకుంటాను. ఏమని చెప్పినంటే ఎస్పీ గారు న్యాయం చేస్తామని అన్నారు. అడిగి నేను ప్రయత్నించి చెప్తానని అన్నారు. అంతే, మరి ఇంకేం చెప్పండి.